హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ బిల్లులు జమ అయ్యే తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు అనేక సంవత్సరాలుగా ఎదుర్కొంటున్న అతిపెద్ద ఆర్థిక సవాలు పెండింగ్ బకాయిలు. ఇది కేవలం ఆలస్యమవుతున్న చెల్లింపుల సమస్య కాదు, వారి కుటుంబాల భవిష్యత్తును, వారి కొనుగోలు శక్తిని, వారి నైతిక స్థైర్యాన్ని దెబ్బతీస్తున్న తీవ్రమైన అంశం. ముఖ్యంగా పదకొండవ పీఆర్సీ బకాయిలు, పన్నెండవ పీఆర్సీ అమల్లో జాప్యం ఉద్యోగ పెన్షనర్ల లోకాన్ని తీవ్ర ఆందోళనకు గురి చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఎన్నికల వాగ్దానంతో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వంపై వారు భారీగా అంచనాలు పెట్టుకున్నారు. గత ప్రభుత్వ వైఫల్యం, లక్షల్లో పేరుకుపోయిన పదకొండవ పీఆర్సీ బకాయిలు ఉద్యోగుల సంతృప్తికి ప్రధాన కారణం. పదకొండవ పే రివిజన్ కమిషన్ పీఆర్సీకి సంబంధించిన బకాయిలు, ఇది తీవ్ర అసంతృప్తి అయితే కారణం. సో గత ప్రభుత్వం ఒకటంటే ఒక డిఏను, డిఆర్ను బకాయిని కూడా చెల్లించలేదని పూర్తిగా ఈ విషయంలో అయితే విఫలమైందని అర్థమవుతుంది. దీని ఫలితంగా భారీగా ఆర్థిక భారం అయితే పెరిగింది. ప్రతి ఉద్యోగి పెన్షనర్కు వారి బేసిక్ పే ఆధారంగా రెండు నుంచి నాలుగు లక్షల వరకు బకాయిలు అయితే పేరుకుపోయాయి. సో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమైనా డిఏ బకాయిలు చెల్లించిందా అంటే ఇంతవరకు ఒక డిఏ అరియర్ని కూడా కూటమి ప్రభుత్వం కూడా చెల్లించలేదు. నిరాశ, నిస్పృహ, తమ హక్కుగా రావాల్సిన ప్రయోజనాలను కూడా ప్రభుత్వం విస్మరిస్తుండటంతో ఉద్యోగులు, పెన్షనర్లు తీవ్ర నిరాశకు గురయ్యారు. ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం ఈ బకాయిలను చెల్లిస్తామని స్పష్టమైన హామీ ఇవ్వటం వారికి కొత్త ఊపిరినిచ్చింది. భవిష్యత్తుపై నీలి నీడలు, పన్నెండవ పీఆర్సీపై కొనసాగుతున్న ఉత్కంఠత. ఉద్యోగులను వేధిస్తున్న రెండవ అతిపెద్ద సమస్య పన్నెండవ పీఆర్సీ. గడువు ముగిసిన నివేదిక రాలేదు. పదకొండవ పీఆర్సీ కాలపరిమితి జూలై రెండు వేల ఇరవై మూడుతోనే ముగిసింది. పన్నెండవ పీఆర్సీ కోసం రెండు వేల ఇరవై మూడులోనే కమిటీ వేసినప్పటికీ కమిటీ చైర్మన్ శ్రీ మన్మోహన్ సింగ్ గారు వ్యక్తిగత కారణాలతో పదవి నుంచి తప్పుకోవడం, నివేదిక ప్రక్రియ నిలిచిపోవడం జరిగింది. ఉద్యోగుల డిమాండ్, ఇచ్చిన గడువు ముగిసిన ముగిసినందున ఇక విచారణతో కాలయాపన చేయకుండా నేరుగా పీఆర్సీని అమలు చేయాలని కొన్ని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. భారీ నష్టం, పన్నెండవ పీఆర్సీ అమలు ఆలస్యమయ్యే కొద్దీ ఉద్యోగులు, పెన్షనర్లు ఆర్థికంగా భారీగా నష్టపోతారు. ప్రతి నెల వారి జీతంలో రావాల్సిన పెరుగుదలను కోల్పోవాల్సి వస్తుంది.
పన్నెండవ పీఆర్సీ అమల్లో అమలుతో జీతాల్లో భారీగా పెరుగుదల అంచనా. పన్నెండవ పీఆర్సీ అమలు జరిగితే ఉద్యోగుల జీతాల్లో గణనీయమైన మార్పు వస్తుంది. డిఏ విలీనం, అప్పటి వరకు ఉన్న మొత్తం డిఏ బేసిక్ పేలో విలీనం అవుతుంది. ఫిట్మెంట్, దీనికి అదనంగా ప్రభుత్వం ఫిట్మెంట్ ప్రకటిస్తుంది. ఈసారి ఫిట్మెంట్ ఇరవై ఏడు శాతం నుంచి ముప్పై శాతం వరకు ఉండవచ్చని అంచనా. జీతం పెంపు, ఈ రెండు అంశాల కారణంగా ఉద్యోగుల బేసిక్ పే సుమారు అరవై మూడు శాతం వరకు పెరిగే అవకాశం ఉంది. ఉదాహరణకు నలభై వేల రూపాయల బేసిక్ పే ఉన్న ఉద్యోగికి ఇరవై ఐదు వేల రూపాయలు ఈ పీఆర్సీ వల్ల అదనంగా పెరగవచ్చని అయితే తెలుస్తోంది. కూటమి ప్రభుత్వ హామీలు, కొత్త ఆశలతో ఉద్యోగ లోకం. ప్ర ప్రస్తుత ప్రభుత్వంపై ఉద్యోగుల అంచనాలు పెరగడానికి ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలే కారణము. పవన్ కళ్యాణ్ భరోసా. జనసేన అధినేత అయినటువంటి ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ ఉద్యోగుల సమస్యలపై స్పందిస్తూ వారికి అండగా ఉంటామని హామీ ఇచ్చారు. బకాయిలను ఒకేసారి కాకపోయినా విడతల వారీగా చెల్లిస్తామని భరోసా ఇచ్చారు. సిపిఎస్ రద్దుపై కీలక హామీ. ఉద్యోగుల చిరకాల వాంఛ అయినటువంటి సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ పునరుద్ధరించడాన్ని, ఈ అంశాన్ని పరిష్కరించేందుకు ఒక సంవత్సరం గడువు కోరడం ఉద్యోగుల్లో కొత్త ఆశలు రేకెత్తిస్తోంది. సో కూటమి ప్రభుత్వం ఏర్పడి రెండు వారాల్లోనే ఉద్యోగులకు సంబంధించి ఒక ప్రధాన హామీని నెరవేర్చింది. అదేంటంటే ప్రతి నెల ఒకటో తేదీనే జీతాలు, పెన్షన్లు ఉద్యోగుల ఖాతాల్లో జమ చేసే ప్రక్రియను పునరుద్ధరించింది. ఇది ప్రభుత్వంపై నమ్మకాన్ని పెంచే తొలి సానుకూల చర్యగా అయితే ఉద్యోగులు భావిస్తున్నారు. పీఆర్సీ ఒక్కటే కాదు, బకాయిల జాబితా చేయంతాడంతా ఉంది. పదకొండవ మరియు పన్నెండవ పీఆర్సీ సమస్యలతో పాటు ఉద్యోగులకు రావాల్సిన ఇతర బకాయిల జాబితా కూడా చాలా పెద్దది. ఏపీజీఎల్ఐ రుణాలు మరియు మెచ్యూరిటీ చెల్లింపులు, ప్రావిడెంట్ ఫండ్ పీఎఫ్ క్లెయిమ్లు, అర్జిత సెలవు నగదు, ట్రావెలింగ్ అలవెన్స్ టీఏ, బదిలీ ప్రయాణ బిల్లులు, మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు ఈ బకాయిలు పేరుకుపోవడంతో ఉద్యోగులు తమ సొంత అవసరాలకు, అత్యవసరాలకు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వం ముందున్న తక్షణ కర్తవ్యం. ప్రస్తుత పరిస్థితుల్లో పూర్తి స్థాయి పీఆర్సీ అమలుకు కొంత సమయం పట్టే అవకాశం ఉన్నందున ప్రభుత్వం తక్షణ ఉపశమనంగా మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటించే అవకాశం ఉందని తెలుస్తోంది. ఆ తర్వాత పీఆర్సీ అమలు, ఇతర బకాయిల చెల్లింపులపై దృష్టి సారించవచ్చు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నిలబెట్టుకుంటూ ఉద్యోగుల ఆర్థిక కష్టాలను తీర్చడంలో కూటమి ప్రభుత్వం ఎంతో వేగంగా, ఎంతో సానుకూల స్పందన ఇస్తోందని అయితే లక్షలాది మంది ఉద్యోగులు, పెన్షనర్లు ఆర్థిక ఆశకైతే ఎదురు చూస్తున్నారు.